శివంపేటలోన వెలసిన మహిమ గల్ల పీఠం, బగలాముఖి అమ్మవారిది చరిత గల్ల క్షేత్రం. శివంపేటలోన వెలసిన మహిమ గల్ల పీఠం, బగలాముఖి అమ్మవారిది చరిత గల్ల క్షేత్రం.
ప్రపంచంలోనే ఎక్కడ లేని విధంగా దాతల సహకారంతో శ్రీ బగలాముఖి ట్రస్ట్ ఆధ్వర్యంలో అనతి కాలంలోనే నిర్మితమైన అత్యంత శక్తిపీఠాల్లో ఒకటైన శివంపేట మండల కేంద్రంలో ప్రతినిత్యం భక్తులకు దర్శన భాగ్యం కలిగిస్తున్న శ్రీ బగలాముఖి శక్తిపీఠం మొదటి వార్షికోత్సవం సందర్భంగా అమ్మవారి దర్శన భాగ్యం కొరకు విచ్చేయనున్న భక్తులు అధిక సంఖ్యలో విచ్చేసి అమ్మవారి ఆశీస్సులు పొందాలని కోరుకుంటున్నారు. శ్రీ బగలాముఖి ట్రస్ట్ సభ్యులు, హైకోర్టు సీనియర్ న్యాయవాది పెద్దగోని జునార రమాదేవి శివకుమార్ గౌడ్ దంపతులు.
కనవయ్యా స్వామి వినవయ్యా, అఖిల చరాచర సృష్టినంత కాపాడే దిక్కయ్యా మా మహావిష్ణువయ్యా. కనవయ్యా స్వామి వినవయ్యా, అఖిల చరాచర సృష్టినంత కాపాడే దిక్కయ్యా మా మహావిష్ణువయ్యా.